రైతు మిత్రులందరికీ స్వాగతం. నేను మీ వెంకటేష్, మీరు చూస్తున్నారు Venkatesh Official ఛానల్. రైతన్నలారా, ఈరోజు వచ్చేసి నేను రేవంత్ అనేటటువంటి ఒక వ్యక్తిని అయితే కలవడానికి వచ్చాను. వారికి ఉన్నటువంటి ఒక షెడ్లో అయితే దాదాపుగా ఒక 20 పొటేళ్ల పిల్లని అయితే పెంచుతున్నారు. ఈ పొటేళ్ల పిల్లల గురించి వారిని మరింత సమాచారం అయితే మనం అడిగి తెలుసుకుందాము. చెప్పండి రేవంత్ గారు, మీరు పెంచుతున్నటువంటి ఈ రకాల జాతులు ఏమిటి?
గూడూరు పిల్లలు అంటారు, నెల్లూరు జోడిపి జాతి పిల్లలు పెంచుతున్నాం.
గూడూరు పిల్లలు, నెల్లూరు జుడిపి పిల్లలు. మీరు ఈ యొక్క గొర్రె పొట్టేళ్ల పిల్లలను ఎక్కడి నుంచి తెచ్చుకోవడం జరిగింది?
తిరుపతి దగ్గర గూడూరు అనే సంతలో తీసుకొని రావడం జరుగుతుంది.
మీరు ఇప్పుడు మీరు ఉండేటటువంటి ఏరియా నుంచి తిరుపతికి చాలా దూరం కదా, గూడూరు దగ్గర నుంచి.
దూరం.
మీరు ఒక్కొక్క పిల్లకి ట్రాన్స్పోర్ట్ కాస్ట్ ఎంత మటుకం పే చేయడం జరుగుతుంది? అలాగే మీకు ఒక పిల్లను అక్కడ మీరు పర్చేస్ చేయాలంటే ఎంత మటుకం రేట్ పడుతుంది
అక్కడ 12,000 నుండి 13-14 వేలు పెట్టేస్తాము.
ఒక పిల్ల?
ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఒక పిల్ల
అంటే మీరు అక్కడ కొన్నప్పుడు ఆ యొక్క పిల్ల వయస్సు ఏ మటుకం ఉండొచ్చండి?
4 నెలల నుండి 5 నెలల పిల్లలు ఉంటాయి.
అంటే 4 నెలల నుంచి 5 నెలలు ఉండేటటువంటి ఒక పిల్ల 12 నుంచి 13 వేలు పడుతుంది.
13,000 పడుతుంది.
ట్రాన్స్పోర్టేషన్ ఛార్జీ
500 పడుతుంది పిల్ల మీద.
పిల్లకి 500 రూపాయలు అయితే ట్రాన్స్పోర్టేషన్ ఛార్జీ పడుతుంది. దాదాపు మీరు ఎన్ని పిల్లలు పెంచుతున్నారండి?
15 పిల్లలు పెంచుతున్నాం.
15 పిల్లలు. అంటే మీరు ఇప్పుడు పిల్లల పైనే దాదాపుగా ఒక 1.5 లక్షకు పైన పెట్టుబడి పెట్టారా?
పెట్టాము, ఇంకా ఎక్కువైంది.
ఓకే, ఇంకా ఎక్కువ అంటే దాదాపుగా 2 లక్షల రూపాయలు పిల్లల పైన మాత్రమే పెట్టుబడి పెట్టి వారు వీటిని సాకడం అయితే జరుగుతుంది. మన దగ్గర ఇప్పుడు ఓన్లీ నెల్లూరు జుడిపి మాత్రమే ఉన్నాయా, వేరే అన్ని రకాలు ఉన్నాయండి?
ఇప్పుడు కొంచెం మన లోకల్ పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి, నెల్లూరు జోడిపి ఉన్నాయి,
లోకల్ అంటే నాటి పిల్లలు, నాటి పిల్లలు కూడా పెంచుతున్నారు, నెల్లూరు జుడిపి పిల్లలు కూడా పెంచుతున్నారు.
నాటి పిల్లలు.
ఓకే, ఈ పిల్లలంతా కూడా మీరు ఎన్ని సంవత్సరాలు వచ్చే వరకు పెంచుతారండి?
మామూలుగా 4 నెలలు మేపుతాం సార్, 3 నెలలు 4 నెలలు సీజన్ బట్టి. బక్రీద్కి అయితే చాన్నాళ్ళు మేపుతాము. మామూలుగా పండగ లోకల్ పండగలకైతే 3 నెలల వరకు మేపుతాము.
ఒక్కొక్క పిల్లకి మనకి ఎంత మటుకు లాభం రావచ్చండి ఇవి?
2,000 నుండి 3,000 4,000 వస్తుంది 3 నెలలు మేపినప్పుడు. 6 నెలలు మేపినప్పుడు 10,000 15,000 కూడా మిగులుతుంది ఒక టైం.
ఓకే, ఇప్పుడు మీరు ఈ యొక్క పిల్లల్ని పెంచుతున్నారు కదా, వీటి కోసం అయితే మీరు ఎటువంటి దానా అయితే ఇవ్వడం జరుగుతుంది? అంటే దానా ఇస్తే ఎక్కువ బలిష్టంగా వచ్చేటటువంటి దానా ఏమైనా వాడతారా, లేకుంటే నార్మల్ గడ్డి ఏమైనా వాడడం జరుగుతుందా?
గోధుమ పొట్టు, శనగ పొట్టు వేస్తాము, దాంట్లో బీర్ పొట్టు వేస్తాము. మళ్ళీ సూపర్ నేపియరు, అవిశాకు, రేష్మాకు, చిగురాకు ఈ 3 వేస్తాము.
ఈ మూడు వేయడం వలన మనకి పిల్లలు బాగా మాంసం పట్టడం అయితే జరుగుతుంది, గ్రోత్ రావడం జరుగుతుంది.
గ్రోత్ వస్తాయి.
అలాగే ఏమైనా మీరు మందులు వాడడం జరుగుతుందా, కెమికల్స్?
తెస్తానే డీవార్మింగ్ చేస్తాము. డీవార్మింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ లివర్ టానిక్ వాడుతూ ఉంటాం వారానికి ఒకసారి, అంతే.
ఇవన్నీ ఈ లివర్ టానిక్ ఇవన్నీ దేనికోసం వాడతారండి మనం?
తిన్నది అరగడానికి కన్నా వాడతాం sir liver tonic.
Okay.
Deworming చేస్తే ఫస్ట్ దాంట్లో ఏమైనా పురుగులు ఉంటే బయట వచ్చేస్తాయి. తర్వాత లివర్ టానిక్ అయినా వేస్తే ఆవు పిల్ల బాగుంటుంది, తిన్నది అరిగేకి అరింపు బాగా వస్తుంది.
ఓకే, ఇప్పుడు మనకి ఈ గొర్రె పొట్టేళ్ళ పెంపకంలో వచ్చేసి తరచుగా ఏమైనా వ్యాధులు అయితే వస్తాయండి?
వ్యాధులు అంటే నోటి పుండు వస్తుంది మామూలుగా. నోటి పుండు, పిచ్చి రోగం ఇట్లాంటివి వస్తాయి. వాటికి ముందుగానే వ్యాక్సిన్స్ వేసుకుంటాం.
ఓకే, ఆ వ్యాక్సిన్లు అంటే మీరు ముందుగానే కనిపెట్టేస్తారు, పలానా రకాల వ్యాధులు అయితే మన గొర్రె పిల్లలకి అటాక్ అయినాయి అని చెప్పేసి మీరు కనిపెట్టేసి వాటికి సంబంధించినటువంటి వ్యాక్సిన్లు అయితే వేసుకోవడం జరుగుతుంది.
కనిపెట్టేసి ప్రాధాన్యం.
ఓకే, వీటికి దానా ఏ విధంగా అందించడం జరుగుతుందండి? మీరు రోజుకి ఎన్నిసార్లు ఇవ్వడం జరుగుతుంది?
కసు గడ్డి 2 సార్లు ఇస్తాము, దానా ఒకసారి ఇస్తాము, నీళ్ళు ఒకసారి పెడతాము సార్ మధ్యాహ్నం.
ఓకే, వీటి కోసం మీరు మిషన్ కటింగ్ ఏమైనా పెట్టుకున్నారా గడ్డి కట్ చేసుకోవడానికి?
షాప్ కటర్ ఉంది, షాప్ కటర్ ఉంది.
షాప్ కట్టర్ ద్వారా మీరైతే వీటికి గడ్డి కట్ చేసి వేయడం జరుగుతుంది. షాప్ కట్టర్ ఎక్కడ పర్చేజ్ చేయడం జరిగిందండి మీరు?
షాప్ కట్టరు చాన్నాళ్ళు అయింది తెచ్చి, వేరే తెలిసిన వాళ్ళ దగ్గర ఎత్తుకొచ్చుకున్నాం.
ఓకే, ఎంత మటుకు కాస్ట్ పడుతుందండి షాప్ కట్టర్ అది?
అది 15,000 నుండి 20-30 వేలు మనం పెట్టేది దీన్ని బట్టి ఉంటుంది సార్.
ఓకే, ఇప్పుడు మీకున్నటువంటి అనుభవం ప్రకారం మనం ఒక 15 పిల్లలు గొర్రె పొట్టేల పిల్లలను పెంచాలి అంటే దాదాపుగా మనం ఎంత పెట్టుబడి పెట్టాలండి
ఒక 2 lakhs వరకు పెట్టాలి సార్ పిల్లల మీద మాత్రమే. మళ్ళీ షెడ్ కూడా ఎక్స్ట్రా వేరే.
పిల్లల మీద? ఓకే, పిల్లల మీద మాత్రమే మనం 2 lakhs పెట్టుబడి పెట్టాలి. షెడ్ ఎంత మటుకు పోతుందండి మనకి?
షెడ్డు మనం నిర్మించుకునే దీన్ని బట్టి ఉంటుంది సార్. 1 lakh నుండి 3 lakhs, 4 lakhs.
Okay, అంటే షెడ్డు ఏ విధంగా నిర్మించుకోవాలండి వీటికి? మామూలుగా అయితే మనం స్టెప్పుల వైజ్ నిర్మించడం చూసినాను మీరు.
ఇట్లా బెడ్ సిస్టమ్ బిగించుకుంటే పని తక్కువ ఉంటుంది, పిల్లలకి రోగాలు కన్నా రాకుండా ఉంటాయి.
ఎందుకోసం అండి ఈ బెడ్ సిస్టమ్ ఇది?
బెడ్ సిస్టమ్ అంటే మనం క్లీన్ చేసే పని ఉండదు కదా డైలీ. ఇప్పుడు ఏ పిచ్చి కిందకి పడిపోతుంది మనకి బెడ్ల కిందకి, బాగుంటాయి.
ఓకే,
దీనిలో గంజరం ఇట్లా అంతా ఉండకన్నా ముందు నేలలో అయితే రొచ్చైపోయి పులుగులు బ్యాక్టీరియా అన్నీ చేరుతాయి.
సరే.
ఈడ అట్లంతా ఉండదు, ఏదైనా గంజరం పోయింది కిందకి వచ్చేస్తుంది, పిచ్చుకలు అన్నీ కిందకి వెళ్ళిపోతాయి. బాగా నీట్గా క్లీన్గా ఉంటాయి,
సో అందుకోసం అయితే వీరు ఎటువంటి రోగాలు రావు, పిచ్చుకలు మొత్తం క్లీన్గా కిందకి పడిపోతాయి అని చెప్పేసి వాళ్ళైతే బెడ్ సిస్టమ్ అయితే మనకి సజెస్ట్ చేస్తున్నారు.
ఎటువంటి రోగాలు రాకుండా ఉంటాయి.
దాదాపుగా రేవంత్ గారు వచ్చేసి ఇక్కడ 15 పిల్లలు అయితే పెంచడం జరుగుతుంది. అలాగే ఈరోజు వచ్చేసి ఇక్కడ ఒక మేక పిల్లని కూడా చూస్తున్నాను. ఇది ఏ రకానికి సంబంధించినటువంటి జాతిదండి?
అది ఉస్మానాబాద్, ఇది చెవుల మేక, దాని పేరు మనకు కరెక్ట్గా తెలియదు కానీ కట్ చేసి
చెవులు మేక. అంటే ఇది బక్రీద్ సీజన్ కోసం మేపేటటువంటిదా లేకుంటే మీరు నార్మల్గా పెంచుతున్నారా?
మామూలుగా నార్మల్గా పెంచుతున్నా ఇంటికాడ
నార్మల్గా పెంచుతున్నారండి. ఓకే, అంటే 15 గొర్రె పిల్లలతో పాటు ఇది కూడా ఒకటి ఫామ్లో పెంచుతున్నారు.
ఒకటి పెంచుతున్నా.
ఓకే, రేవంత్ గారు, మీకు తెలిసినటువంటి సమాచారాన్ని మాకు అందించినందుకు చాలా ధన్యవాదములండి. మా సబ్స్క్రైబర్ల తరఫున కూడా మీకు ఇంకొకసారి మేము కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము.
ధన్యవాదాలు.